పార్టీ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మరో తప్పు సభ్యత్వాల నమోదు అనేది. తాజాగా జనసేన ఒక రికార్డు సాధించింది, దాదాపు 10 లక్షల మంది సభ్యత్వాలతో. ఇప్పటికే ఒక క్రియాశీలక సభ్యత్వాలు 70 లక్షలకు పైగా ఉంది అంటూ టీడీపీ నమోదు చేసుకుంటున్న రికార్డు. కానీ వైసీపీ చరిత్రలో చూసుకుంటే అప్పట్లో 2017లో ఒక ప్లేనరీ, తర్వాత 2022లో ఒక ప్లేనరీ. ఎప్పుడు ప్లేనరీ పెడతానంటారు కానీ బూత్ లెవెల్ నుంచి మాత్రం ఆ స్థాయిలో కమిటీలు వేయకపోవడం, ఇప్పటికీ కూడా సభ్యత్వ నమోదు విషయంలో వెనకడుగు వేయడం, ఇదొక అతిపెద్ద లోపంగా చూడాలా, లేదంటే పార్టీ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో లైట్ తీసుకుంటున్నారా పార్టీని, అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా దాన్ని పక్కన పెట్టేశారా? ఈ లోపం ఎంతవరకు మొన్న ఆయనకి శాపమైంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, పక్క పార్టీలు అంటే ఒక రకంగా పెద్ద తేడా ఏమి ఉండదు అనుకోండి జనసేనకి వైసీపీకి, కానీ అది పుంజుకోవడం, రికార్డులు సాధించడం, సభ్యత్వ నమోదు విషయంలో వైసీపీ ఏమన్నా ఒక పెద్ద రాంగ్ స్టెప్ వేస్తుందని అనుకోవాలా?
వీళ్ళకి కూడా 40-50 లక్షలేమో ఉన్నట్టున్నాయి క్రియాశీల సభ్యత్వాలు.
క్రియాశీల సభ్యత్వాలు.
అయితే సమస్యల్లో ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ కార్యకర్తకిచ్చే విలువ దాన్నే ఇప్పుడు ఆదర్శంగా తీసుకుని జనసేన కూడా సిస్టమేటిక్గా చేస్తుంది.
చేసింది. అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది లేదు. ఒక నాయకుడు నాతో మాట్లాడిన లెక్క, నేను ఇదే మాట అడిగా, సంస్థాగత నిర్మాణం సెట్ చేసుకోరా మీ పార్టీ వాళ్ళు అని అడిగితే నాకు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, 2014 అప్పుడు అడిగాము సంస్థాగత నిర్మాణం మనం సీరియస్గా చేయాలంటే, అన్న మనం ప్రతిపక్షంలో ఉన్నాం, ఇప్పుడు సంస్థాగత నిర్మాణం బూత్ కమిటీ అన్నాం అనుకో, అవతలోడు ఒకడికొకడికి కోపాలు వస్తాయి, ఒకడికి మనం ఇస్తాం అధ్యక్షుడు కార్యదర్శి అని, ఇంకోటి వ్యతిరేకిస్తాడు, మనం ఇప్పుడు అందరినీ కలుపుకెళ్ళాలి, అధికారంలో ఉన్నప్పుడు చూసుకుందాం మనం, అధికారంలోకి వచ్చాక ఇప్పుడు అట్లొద్దు కానివ్వండి అన్నారట.
5 ఏళ్ళు అలా.
సభ్యత్వాల వరకు ఓకే కానివ్వండి అన్నారు, అయిపోయింది.
అంతే.
అధికారంలోకి వచ్చాక అడిగారట. అడిగితే సంస్థాగత నిర్మాణం ద్వారా అధికారం వస్తుంది అన్నారు కదా, సంస్థాగత నిర్మాణం లేకుండానే వచ్చేసాం కదా ఇంకెందుకు అన్నారట,
ఇంకెందుకు ఇంకెందుకు కమిటీలు ఎందుకు, పదవులు ఎందుకు?
ఇవన్నీ ఎందుకు అన్నారట. దాంతో అది పక్కెళ్ళిపోయింది. అట్లాగా ఇప్పుడు ఏంటంటే వాస్తవంగా జిల్లాల కమిటీలు అయ్యేస్తుంటారు, జిల్లాలు నగరాల కమిటీలు అధ్యక్షులు వేయటం ఇట్లాంటివన్నీ వేస్తారు.
అదే. అవును.
కానీ సంస్థాగత నిర్మాణం విషయంలో ప్రాంతీయ పార్టీలో తెలుగుదేశం దగ్గర చూసి నేర్చుకోవాలి, జాతీయ పార్టీలో కమ్యూనిస్టులు భారతీయ జనతా పార్టీ దగ్గర నేర్చుకోవాలి. కాంగ్రెస్ పార్టీ కూడా మళ్ళీ ఫేక్ ఎక్కువ ఉంటాయి. అంటే నాయకుడికి పుస్తకాలు ఇచ్చేస్తారు, వాళ్ళు తెలిసిన వాళ్ళు అందరి పేర్లతో డబ్బులు వాళ్ళే కట్టేసేసి, అంటే ఎక్కువ సభ్యత్వ నమోదు చేసిన వాడికి క్రెడిబిలిటీ అన్న పేరుతో వాడు 1000, 2000, 10,000, 25,000 ఎమ్మెల్యే క్యాండిడేట్ అంటే 1 లక్ష కావాలంటే సంతకాలు పెట్టించేసేసి అదే ఓ పేరు కొట్టేయడం, డబ్బులు వేసేయడం నడిచిపోతుంది.
ఏసాడు అంతే.
వాళ్ళు కూడా పార్టీ కూడా ముందు డబ్బులు వస్తున్నాయి కదా మనకి, లేకపోతే ఎంతమంది మనకు ఉన్నారులే అని లెక్కేస్తారు.
అంతే. అవును.
బట్ లోకేష్ సరైనటువంటి పాత్ర మొట్టమొదట ఒక స్ట్రీమ్ లైన్ తీసుకొచ్చాడు.
చేశాడు. అవును.
ఒక అది ఇచ్చి ట్యాబ్ తీసుకుని వెళ్ళి నీకు సభ్యత్వం కావాలా, ఇదిగో ఇంత, నీ ఫోటో తీయడం, నీ డీటెయిల్స్ అన్ని నోట్ చేయటం, ఒక కార్డు నీకు ఇంటికి ఇవ్వడం, అట్లాగే ఇన్సూరెన్సు, అలాగే కొన్నిట్లో బస్సుల్లో ఫ్రీను, లేకపోతే కొన్ని రకాలైనటువంటి వ్యాపార సంస్థల్లో డిస్కౌంట్లు, ఇట్లాంటివన్నీ తీసుకొచ్చేటప్పటికి కార్యకర్తలతో అంటే పార్టీకి సంబంధం లేని కార్యకర్తలు కాని వాళ్ళు కూడా అభిమానులు కూడా కార్యకర్తలుగా నమోదయ్యారు ఆ బెనిఫిట్స్ చూసి.
కార్డ్ ఇచ్చి అవును. హ్మ్. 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 అవును. ఇవ్వడం. అవును. అవును. డిస్కౌంట్లు 10%. అవును. అవును. డిస్కౌంట్. హ్మ్. హ్మ్. అంటే ఈ బెనిఫిట్స్ చూసి. హ్మ్. హ్మ్.
అలాగా చాలామంది అయ్యారు, ఆకట్టుకున్నారు.
ఆకట్టుకున్నారు ఏదో రకంగా. హ్మ్.
దాని తర్వాతన ఆటో డ్రైవర్లు, జీపు డ్రైవర్లు, లేకపోతే కష్టించే పనోళ్ళు జనసేన సభ్యులు, వాళ్ళకి ఇన్సూరెన్స్ తీసి ఇప్పుడు ఆయన ఇస్తుంటారు డబ్బులు, ఇది నాదెండ్ల మనోహరు లేకపోతే ఈయన నాగబాబు గారు, ఎక్కడి నుంచి?
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
పార్టీ నుంచి ఇవ్వట్ల డబ్బులు, అందరి పేరున ఇన్సూరెన్స్.
హ్మ్.
ఇవాళ సభ్యులైన ప్రతి ఒక్కరి పేరు మీద ఇన్సూరెన్స్ 500 రూపాయలు అతను పార్టీ తరపున ఇంతని పెడతారు, అది ఒక జాయింట్ అకౌంట్ కింద ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అటు సంస్థ ఇదేదో మనకి కొన్ని ఉన్నాయి, ఇదివరకు మనం కూడా కంపెనీలో పనిచేసినప్పుడు ఉండేది గ్రూప్ ఇన్సూరెన్స్, అట్లాంటి గ్రూప్ ఇన్సూరెన్స్లు కడుతున్నారు.
అవును. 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 గ్రూప్ ఇన్సూరెన్స్‌లుంటాయి. హ్మ్.
దాంతో ఏమైపోతుంది, ఇప్పుడు 10 లక్షల మంది నుంచి తలా 500 రూపాయలు వస్తుంటే ఇన్సూరెన్స్ కంపెనీ వాడికి పెద్ద కష్టమేం కాదు, వీళ్ళేమో అందరూ ఇది ఉండదు కదా, ఏడాదికి మ్యాక్సిమం అయితే ఒక 5గురు 10 మందో చచ్చిపోతారు, అలాగే కాబట్టి వాళ్ళకి పెద్ద నష్టం లేదు, వాళ్ళు దాన్ని ప్రోత్సహించారు.
అంతే. అవును. హ్మ్. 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 అంతే. హ్మ్. అవును.
ఇప్పుడు ఆ విధంగా వాళ్ళ జీవితాలకు కొంత ఆలంబన అవుతుంది.
హ్మ్.
అది జనసేన కూడా ఇక్కడ మిగతా బెనిఫిట్స్ ఇంకా ప్లాన్ చేయలేదు, కానీ ఇదివరకు అధికారులు లేరు కాబట్టి ఇవ్వకపోవచ్చు.
హ్మ్. అవును.
ఇప్పుడు జనసేనకు సంబంధించిన వ్యాపార సంస్థల దగ్గర ఏమైనా ఇవ్వచ్చు, అది కూడా వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకుంటే జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు సంస్థాగతంగా చేశారు. జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ కానీ కమ్యూనిస్టులు కానీ అది పర్ఫెక్ట్గా చేస్తారు.
హ్మ్. హ్మ్.
బూత్ లెవెల్ కమిటీలు, దాన్ని శక్తి కమిటీలు అని పేరుతో బీజేపీ కూడా నడిపింది రాష్ట్ర వ్యాప్తంగా.
హ్మ్. హ్మ్.
భారీ సభ్యత్వం ఉంది వాళ్ళకి, 20-25 లక్షల దాకా సభ్యత్వం ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
అట్లా చేసుకొస్తారు.
అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణం మీద దృష్టి సారించాలంటే ఇప్పుడు అవుతుందా లేదా అనేది డౌట్.
హ్మ్. కష్టం ఇప్పుడు.
ఎందుకంటే ఇప్పుడు చాలామంది నాయకులు కార్డు వదిలేశారు.
హ్మ్. హ్మ్.
మొన్నటిదాకా ఎమ్మెల్యేలు వాళ్ళు ఇప్పుడు సైలెంట్గా పోయారు.
హ్మ్. హ్మ్.
ఎవడు మళ్ళీ జగన్కి ఊపు వస్తుంది, బాబుకి వ్యతిరేకత వస్తుందంటే అప్పుడు దిగుతారు. చంద్రబాబు గారికి కూడా మొదటి 2-3 ఏళ్ళు నాయకులు చాలామంది మొహం చాటేశారు కదా.
హ్మ్.
నాలుగో ఏడాది నుంచి ఈయన తిరగడం బిగిన్ చేసినప్పటి నుంచి రంగంలోకి దిగారు.
హ్మ్.
లాస్ట్ 1 year సీరియస్గా దిగారు.
హ్మ్.
ఎందుకంటే ఈ లోపు తిరుగుతుంటే డబ్బులు ఖర్చు అవుతాయి, ఎందుకని చూసుకుంటారు వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అదే పరిస్థితి వైసీపీకి.
హ్మ్.
ఇప్పుడు మీరు సభ్యత్వాలు చేయండి అంటే కనుక 15-20 లక్షలు కూడా కాకపోవచ్చు మేబీ.
అబ్బా! హ్మ్. పరువు పోద్ది. కానీ తెలుగుదేశం పార్టీ ఇలా ఆలోచించలేదు కదా! అప్పుడు అధికారంలో, ఇప్పుడు ఈయన అధికారంలో ఉన్నారు. ఒక టర్మ్ ప్రతిపక్షంలో ఉన్నారు. 2 సార్లు కూడా పట్టించుకోలేదు.
అంటే బూత్ లెవెల్ కమిటీలు వేసి దాని ద్వారా పదవులు చేపడితే కొత్త ముఖాలు పార్టీలోకి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే రాష్ట్ర స్థాయి కార్యవర్గాలు కూడా ఏర్పాటు చేయలేదు అనేది. ఇంకెలా వదిలేస్తే దీన్ని నిర్లక్ష్యం అనుకోవాలా? రేపు పొద్దున్న ఇంక పార్టీ ఎదుగుదల ఎలా సాధ్యం అవుతుంది?
నేను అదే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి సంస్థాగత నిర్మాణం వైపు దృష్టి సారించకపోతే, అంటే వ్యక్తి బేస్డ్ పార్టీగా వెళ్ళాడు ఆయన.
అవును.
ప్రభుత్వం కూడా వ్యక్తి బేస్డే నడిపాడు. వ్యక్తి బేస్డ్గా నడిపితే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు వ్యక్తి బేస్డ్గా నడపడం వల్ల 10 ఏళ్ళు అధికారానికి దూరం అయ్యాడు.
అవును.
14లో మళ్ళీ అధికారంలోకి వచ్చాక వ్యక్తి బేస్డే వెళ్ళాడు, దానివల్ల నష్టపోయాడు. ఈ దఫా అందుకే వ్యక్తి బేస్డ్ కాకుండా సమిష్టిగా వెళ్తున్నాడు ఆయన. కార్యకర్తలను ఇన్వాల్వ్ చేస్తున్నాడు, మంత్రులను ఇన్వాల్వ్ చేస్తున్నాడు, ఎవరి స్వేచ్ఛ వాళ్ళకి ఇస్తున్నాడు.
అవును.
అది చూశాకైనా మనం మారాలి. ఈయన లెక్క ఏంటంటే జగన్ది బాబు చేస్తుంది వ్యక్తిగతమైనప్పుడు నాది మాత్రం వ్యక్తిగతం ఎందుకు కాదనుకుంటున్నాడు.
అవును.
బాబు వ్యక్తిగతంగా చేసిన గ్రౌండ్ లెవెల్ పార్టీ సంస్థాగత నిర్మాణం అంతా కూడా లోకేష్ చూసుకున్నాడు.
అవును.
ఇక్కడ పార్టీ సంస్థాగత నిర్మాణం ఆ మధ్యన విజయసాయిరెడ్డికి అన్నారు, తర్వాత మళ్ళీ వాళ్ళల్లో వాళ్ళకి విభేదాలు వచ్చినాయి. ఆ చివరికి ఆయన మళ్ళీ సమన్వయకర్త పదవి నుంచి పక్కకి తప్పించేసి ఏదో అదేది అనుబంధ సంఘాలన్నారు. మళ్ళీ అది ఆయన పిలిచి మాట్లాడడం బిగిన్ చేశాక మళ్ళీ తీసి పక్కన పెట్టారు. చివరికి అక్కడ ఏంటి అంటే ఆ పెద్దోళ్ళ ముగ్గురు మధ్యలో నలుగురు అనుకుంటా, వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, పెద్దిరెడ్డి, ఈ నలుగురు సమన్వయంతో కూర్చుని మన పార్టీని జాగ్రత్తగా కాపాడుకోవాలని ఆలోచించుకోకపోతే జగన్తో కూర్చుని పరిష్కారం ఉండదు.
అవును. అవును. అవును.
jagan వీళ్ళ నలుగురిని సమన్వయం చేయట్లేదు, అది ఆయన ఆలోచించుకో.
4 గ్రూపులో 3 గ్రూపులో ఉన్నాయని ముందు అధికారంలో ఉన్నప్పటి నుంచి ఈ లోపాలు ఉన్నా జగన్మోహన్ రెడ్డి దృష్టికి వెళ్ళలేదా? లేదంటే వాటిని ఆయన పెద్దగా పట్టించుకోకుండా లైట్ తీసుకున్నారా? ఎందుకు పట్టించుకోలేదు?
అధికారంలో ఉన్నప్పుడు ఎవరు పట్టించుకోరండి, అంతా ఉంటుందా ఈ సహజం అనుకుంటారు. అధికారం దిగినప్పుడు అధికారంలోకి రావాలంటే కలిసి పనిచేయాలి. వాళ్ళు కూడా ఇప్పుడు ఆలోచించుకోవాలి, ఎవరు ఏది ఏడివిడి అని ఎవరిదో వాడిదే అన్నట్టుంటే తర్వాత అది సమస్య అని గ్రహించాలి వాళ్ళు.
అవును. అవును.
అది అప్పుడు కానీ సెట్ కాదు.
అంటే నాయకుడే పట్టించుకోకపోతే ఇంకా వాళ్ళకి వాళ్ళే అండర్స్టాండింగ్కి వచ్చేసి వాళ్ళకి వాళ్ళే నిర్ణయాలు ఎలా తీసుకుంటారు?
అదే అనేది jagan చేయట్లేదని చెప్తున్నాను కదా, jagan చేయట్లేదు, వీళ్ళ నలుగురు అన్న మనం కలిసి ఇప్పుడు జగన్తో కలిసి మూవ్ అవ్వాలని వీళ్ళన్న అనుకోవాలి.
సర్ది చెప్పాల్సింది.
అది
అంటే సర్ది చెప్పడం, సమన్వయపరచడం విషయంలో ఎందుకు ఈ నెగ్లిజెన్సీ అని?
ఇంకా సర్ది చెప్పడమే ఉంది. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అంటే సర్ది చెప్పాలి, నువ్వు ఈ అధికారాలు ఉంచుకో, నువ్వు ఈ అధికారాలు తీసుకో. వాస్తవంగా jagan ఏంటంటే అక్కడ వైసీపీలో ఒకటే jagan నెంబర్ 1, మిగతా వాళ్ళు 99, 100.
అంతే.
అది వాళ్ళకి తెలుసు, ఈయనకి తెలుసు. కాబట్టి ఆయన లైట్ తీసుకున్నాడు.
కానీ
అధికారం దిగింది కాబట్టి మళ్ళీ అధికారం రావాలంటే సమన్వయం జరగాలి.
అంటే అన్ని వేళ అది వర్కౌట్ అవ్వట్లేదని అర్థం లేదా? మొన్న
అట్లా ఉండదు. ఇప్పుడు ఎవరికైనా సరే వాళ్ళు చేసిన మిస్ప్రచారం వల్ల మనం దెబ్బతిన్నామండి అంటారు తప్పించి పార్టీ సంస్థాగత నిర్మాణం అవసరం అండి అని ఇప్పుడు నాయకుల దగ్గర ఎప్పుడు ఎట్లా ఉంటారంటే ఈ కింద నాయకులు, అగ్ర నాయకుల దగ్గర వాళ్ళు చేసేది కరెక్ట్ అనకపోతే వీళ్ళ దగ్గరికి రానీరు.
అధికారం కోల్పోవడంతో.
కాబట్టి మీరు సూపర్ సార్, మధ్యలో ఆడేటప్పుడు సార్ అంటారు. వీళ్ళకి వీళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి, లోపాలు ఎక్కడ ఉన్నాయి, ఏం సెటరైట్ చేసుకోవాలి అన్నది. చంద్రబాబు అది ఆత్మవిమర్శ చేసుకోబట్టి మిగతా వాళ్ళని మనం బీజేపీని దూరం చేసుకోవడం వల్ల నష్టపోయాం, పవన్ కళ్యాణ్ విడిగా చేయించడం వల్ల నష్టపోయాం, అందరం కలిస్తే వర్కౌట్ అవుతుంది అనుకున్నాడు కాబట్టి సక్సెస్ అయింది. అలా కాకపోయి ఉంటే బాబు మళ్ళీ దెబ్బతినేవాడు కదా. కాబట్టి రాజకీయంలో మనకి మనం నాయకుడి తెలివితేటల మీద ఆధారపడి ఉంటాయి. అధికారంలోకి వచ్చిన నాయకుడి తెలివితేటలు, ఓడిన నాయకుడి తెలివితేటలు, ప్రాంతీయ పార్టీలు. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ఆలోచించుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి.
అవును, తెలుగుదేశం పార్టీలో అప్పట్లో నారా లోకేష్ గారు లీడ్ తీసుకున్నారు, పార్టీ సభ్యత్వాలు నమోదు విషయంలో ఒక రకంగా సక్సెస్ అయ్యారు అయినప్పుడు. కానీ వైసీపీలో ఇప్పుడు ఏం చేయాలన్నా జగన్మోహన్ రెడ్డి గారే నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అది అవసరం అనుకుంటున్నారా ఆయన, లేదంటే ఇది మొదటి ఏడాదే కాబట్టి చివరిలో చూద్దాం అనే ఆలోచన ఏమైనా చేస్తారు?
మేబీ నేను అనుకోవడం ఒక ఏడాది వదిలేస్తారు, ఎందుకంటే ఈ టైంలో చాలామంది పోతారు. రేపు పొద్దున ఈ స్థానిక ఎన్నికలప్పటి నుంచి ఒక ఊపు రావాలి. ఇప్పుడు ఈ లోపు జరుగుతున్న గొడవలు వీటి ద్వారా ఒక ఊపు రావాలి. ఆ ఊపు వస్తే తప్పించి ఈయనకి ఊపు రాదు. ప్రస్తుతం ఆయన ఏంటంటే నాకు అర్థమైనంత వరకు ఇంకా ఆ ఓటమి పాఠం నేర్పలా,
అంటే ఇంకా రియలైజ్ అవ్వలేకపోతున్నారు,
రియలైజ్ కాల, ఈవీఎంలను ఏదో ఒకటి ఆలోచనలతోనే ఉన్నాడు కానీ రియలైజ్ కాల. రియలైజ్ అయ్యి మనం ఇక దిగాలి అనేటటువంటి ఆలోచనకి తగ్గట్లేదు. ముందు ఇంకా ప్రతిపక్ష హోదా రాకపోవడం, ఒక ఈగోయిస్టిక్ యాటిట్యూడ్లో ఉంటే గబక్కన పరిష్కారం దొరకదు. అది దించాలి, అది తగ్గించుకోవాలి, అప్పుడు కానీ సెటిల్ కాదు.
టెక్నికల్గా పాయింట్ చూస్తే ఒక పార్టీ అధికారంలోకి రావడానికి సభ్యత్వ నమోదు అనేది ఎంతవరకు ఉపయోగపడుద్ది? అసలు ఉపయోగం ఉండదా?
అట్లా ఏం లేదు. ఇప్పుడు కేసీఆర్ సభ్యత్వ నమోదు ఉన్నప్పుడు రాలే అధికారంలోకి, 2 సార్లు కూడా మామూలుగానే వచ్చేసాడు. jagan అయినా అంతే. ఇప్పుడు ఆ లెక్కనైతే సభ్యత్వ నమోదు భారీగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎందుకు అన్నిసార్లు ఓడింది తెలంగాణలో? బలమైన పార్టీనే కదా, అక్కడ ఇప్పటికీ ఉందిగా సభ్యత్వం, మరి ఎందుకు ఓడింది? భారతీయ జనతా పార్టీ ఫస్ట్ ఎప్పటి నుంచో ఉంది సభ్యత్వం, మరి అది అన్నిసార్లు అధికారంలోకి రాలేదే బేసిక్గా. ఇది వన్ ఆఫ్ the part. అంటే పార్టీని సంస్థాగత నిర్మాణం. ఇప్పుడు శరీరంలో ఈ పార్ట్ కరెక్టా ఈ పార్ట్ కరెక్టా అని చెప్పలేం. ఒక గెలుపుకి 100 రకాలు ఉంటాయి, ఒక ఓటమికి 100 రకాలు ఉంటాయి. గెలవడంలో ఇది కూడా ఒక పాత్ర పోషిస్తుంది. అది గ్రహిస్తే, అంటే ఒక రకంగా చెప్పాలంటే వర్క్ సులభం అవ్వడానికి ఇది కరెక్ట్ పద్ధతి. మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఒక్క వీడియో ఇవ్వండి, లోకేష్కి ఒక వీడియో ఇచ్చి అది లింకు డైరెక్ట్గా ఆయన ఏమనండి, 65 లక్షల వ్యూస్ వస్తుంది. లోకేషే వేశాడు అని తెలిసిందంటే 65 లక్షల వ్యూస్ వస్తాయి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూస్తాడు. అదే వైసీపీకి ఇవ్వండి, 10,000 కూడా వస్తే లేదు తెలియదు.
అదే కదా.
ఎందుకు అంటే అక్కడ అట్లాగా టోటల్ ఒక ఫ్రేమ్ నెట్వర్క్ లేదు. వీళ్ళు ఊరికినే ఆరోపణలు చేయడం తప్పింది తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా అంతా ఇంత వీళ్ళు డబ్బులు ఇస్తారని అంత సీన్ లేదన్న సంగతి ఉండదు, తెలియదు, తెలుసు వీళ్ళకి కూడా తెలుగుదేశం వాళ్ళకి.
ఏముండదు, తెలియదు వాళ్ళకి.
కానీ సపోర్టింగ్గా ఎవరన్నా ఉన్నా వాళ్ళని దెబ్బ కొట్టేయాలి, వాళ్ళని దొంగలు చూపెట్టాలి, వాళ్ళని లంజలుగా చూపించాలి.
కానీ ఏదో ఆరోపణ చేయాలి. అది అలా అంటే అది అవును. అది అలా అంటే వాడు మెంటల్గా వీక్ అయిపోతాడు కదా.
అదే తరహా ఆ భాషలోనే వాడతారు వాళ్ళు, అట్లాంటివే చేస్తారనమాట.
అదే అదే. పార్టీ సభ్యత్వ నమోదుతో ఒక పార్టీ విధి విధానాలకు ఆకర్షితులు అవ్వడం అనేది జరగదా? టీడీపీకి అది కలిసి రాలేదా మొన్న?
అట్లాగేముండదు, విధి విధానాలు అనేటువంటిది వేరు. అది ఎలక్షన్స్ అప్పుడే తప్పించి విడప్పుడేం కాదు కదా.
అంటే పార్టీ విధి విధానాలు, పార్టీ ఆలోచనలు ఇవన్నీ.
ఇప్పుడు ఏమి సైద్ధాంతిక అంశాలు కాదు. ఇప్పుడు తెలుగుదేశం సిద్ధాంతం ఏంటి? పేద ప్రజల సంక్షేమం. వైసీపీ పేద ప్రజల సంక్షేమం. అది సిద్ధాంతం కాదు, అది ఒక రొటీన్ గవర్నమెంట్ ఫార్ములా. ఏ గవర్నమెంట్ అయినా సామాజిక సంక్షేమమే కదా. ఇంకా దాంట్లో విధానం ఏముండి చచ్చింది? విధానాలు పరమైనటువంటి అంటే కమ్యూనిస్టు, బీజేపీ అంతే. సైద్ధాంతిక ప్రాతిపదిక అనేది వాళ్ళిద్దరి దగ్గర.
అంటే నేను అనేది ఏంటంటే ఎటువంటి సభ్యత్వం, ఎటువంటి గుర్తింపు, ఎటువంటి బూత్ లెవెల్ కమిటీ వేయకుండా పార్టీ కోసం పనిచేసే అని చెప్పడం వేరు. ఒక కమిటీ వేసి వాళ్ళకు ఒక గుర్తింపు ఇచ్చి వాళ్ళని పార్టీ కోసం కష్టపడితే వాళ్ళకు కూడా కష్టపడితే ఈసారి కాబట్టి తర్వాత ఏమైనా నాకు పదవి వస్తుందేమో, పార్టీలో గుర్తింపు వస్తుందని ఆలోచించి పనిచేయడం వేరు. ఈ డిఫరెన్స్ ఉంటుంది కదా. అది వైసీపీ ఎందుకు ఆలోచించట్లే అనేది అది.
నేను చెప్తున్నా అదే, దాంతో అదైతే అసాధ్యం. ఇప్పుడు బూత్ కమిటీ వాడు నేను 100 మందిని పట్టుకొచ్చాను కాబట్టి అని చెప్పేసి అడిగాడు అనుకోండి, ఏమి ఇవ్వగలుగుతాడు ఇతను?
అంటే కనీసం ఎమ్మెల్యే దగ్గరైనా గుర్తింపు ఉంటుంది కదా వాడికి.
ఎవరిస్తున్నారు గుర్తింపు? ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా? ఇప్పుడు జనసేన వాళ్ళకి సీట్ వెళ్ళిపోయింది, ఏమైనట్టు అక్కడ?
అంటే వెళ్ళిపోయిన చోట ఓకే.
ఇంకొకటి ఏంటి, అక్కడ అవి వచ్చిన దగ్గర నుంచి ఒక సమస్య కూడా ఉంటుంది. లోకల్గా వీళ్ళు దందా చేస్తారు ఆ బూత్ కమిటీ వాళ్ళు, పోలీసుల మీద పెత్తనం కావాలంటారు, ఇంకోటి ఇంకోటి అంటారు, అడ్డమవుతుంటుంది.
అవును. అవును.
అది ఒక రకంగా ప్రయోజనం ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు పార్టీకి నష్టం, అధికారంలో లేనప్పుడు ప్రయోజనం.
అవును.
అధికారంలో లేనప్పుడు ఆ కమిటీలు వేయడానికి పార్టీలు సిద్ధపడవు, అధికారంలో ఉన్నప్పుడు వచ్చేటప్పటికి వాళ్ళ వల్లనే సమస్య.
అంటే పార్టీలో కొత్త నీరు రావాలని కొత్త నాయకులు తయారన్నా ఇది అవసరమే కదా?
అది బూత్ కమిటీలతో వల్ల కాదు, బూత్ కమిటీలతో వల్ల కాదు.
అవసరం లేదా?
వాడు ఇంకోటి రానీయుడు,
అవును.
ఏదే వీధి కుక్క అంటారు కదా, మన రోడ్డు మీద ఆయనకి ఇంకో కుక్కను రానియరు.
అంతే అంతే. అవును. అవును.
అట్లాగే ఒక టీం ఉన్నప్పుడు ఇంకోటి వస్తే కనుక జరగొడతారు, రానియరు.
అవును.
కాబట్టి అది మళ్ళీ అక్కడ మైనస్ అవుతుంది.
అవును. అంటే పార్టీకి ఉపయోగమే కదా అనేది నేను సభ్యత్వం.
నేను అనేది సంస్థాగత నిర్మాణానికి ఉపయోగ. ఇప్పుడు నేను ఇందాక చెప్పిన ఉదాహరణ ఒక వీడియో పంపిస్తే అన్నది అలాగే కమ్యూనికేషన్కి పనికి వస్తుంది. మనం ఒక పాయింట్ అంటే అంతమందికి జనం దగ్గరికి తీసుకెళ్ళడానికి ఉపయోగపడే సిస్టమ్ అది, Eco system.
అవును. అవును. అవును.
ఎకో సిస్టమ్ తెలుగుదేశం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు వాళ్ళకి ఎన్ఆర్ఐ టీమ్స్ ఉంటాయి, ఎంత స్ట్రాటజిక్గా ఉంటారంటే వాళ్ళు ప్రతి ఎన్ఆర్ఐ కార్యకర్త ఉట్టి తెలుగుదేశం వాళ్ళు కాదు, వాళ్ళు ఒక్కొక్క వాట్సాప్ గ్రూప్లో 100 క్రియేట్ చేస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ 100లో 100 గ్రూపుల్లో 100 ఇంటూ ఎన్ని ఉంటాయి వాట్సాప్ అంటే 5000.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంటే బిజినెస్ అకౌంట్ అయితే ఉంటాయి.
5000లో ఒక 100 మందో ఏమో వీళ్ళ మనుషులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళు చుట్టుపక్కల పార్టీల ఫ్రెండ్స్ కూడా అందులో యాడ్ చేసేస్తారు అక్కడ గ్రూపులు.
అవును. అవును.
క్రమంగా వీళ్ళ మెథడాలజీని వాళ్ళ మీదకి రుద్దుతారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకున్నటువంటి కోపాలు, వీళ్ళకున్నటువంటి అభిప్రాయాలు వాళ్ళ మీదకి వాళ్ళకి అందేలా చేస్తారు.
హ్మ్.
మొదట్లో తిట్టుకున్న వాళ్ళు నిదానంగా అట్లా వస్తారు. నిజంగా మొన్నటి ఎన్ఆర్ఐలు, టీడీపీ ఎన్ఆర్ఐలు చాలా కష్టపడ్డారు ఆ విషయం.
హ్మ్. అవును. హ్మ్.
వైసీపీ వాళ్ళకే వాళ్ళ మీద విరక్తి వచ్చేలా చేయగలిగారు.
అవును. అవును.
అట్లాగే జనసేన వాళ్ళని కలిసి వెళ్ళాలి మనం అన్నటువంటి ఫీలింగ్ కల్పించగలిగారు.
అవును. అవును.
అట్లాంటి స్ట్రాటజీస్కి పనికొస్తాయి.
హ్మ్.
అంత ఎకో సిస్టమ్ని వీళ్ళు క్రియేట్ చేసే ఇది ఉండదు.
హ్మ్.
ఎందుకంటే అది కమిట్మెంట్ ఉండాలి. ఇది కొత్త పార్టీ కదా, వాళ్ళైనా 40 ఏళ్ళ నుంచి పార్టీ ఉండటం, అది ఎన్టీఆర్ అభిమానం, ఆ తర్వాత చంద్రబాబు అభిమానం, ఆ తరహాలతో వచ్చింది.
హ్మ్. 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 అవును.
ఇది కొత్తది కదా, ఇప్పటికిప్పుడు ఆ ఎకో సిస్టమ్ తయారు కాదు, ఇప్పుడే ఆరంభమైంది, టైం పడుతుంది.
హ్మ్. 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 ముందు ముందు చేస్తారేమో చూద్దాం. వైసీపీకి సంబంధించి పార్టీ సభ్యత్వ నమోదు మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నాళ్ళు లైట్ తీసుకున్నారా? ఇప్పుడు అవసరం వస్తుందా, వచ్చిందనుకుంటారా? పార్టీలో కొత్త నీరు ఎక్కించుకోవాలంటే ఈ కమిటీలు వేయడం, నిర్మాణాత్మకంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం తప్పదా? దాని మీద దృష్టి పెడతారు లేదో చూద్దాం.